నూట తొమ్మిది, నూట తొమ్మిది, నూట ఎనిమిది, యాభై రెండు, డెబ్బై, తొంభై, తొమ్మిది వందలు, యాభై రెండు, డెబ్బై, తొంభై, వెయ్యి, వెయ్యి యాభై రూపాయలు, వెయ్యి యాభై, వెయ్యి యాభై, వెయ్యి యాభై రూపాయలు.
వెయ్యి యాభై,
ఒక మూడు వస్తువులు ఉన్నాయా? తిరుపతి పో. ఏడు యాభై రెండు, డెబ్బై, తొంభై, ఎనిమిది వందలు, పది, ముప్పై, నలభై, యాభై రెండు, డెబ్బై, తొంభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు,
తొమ్మిది వందలు,
యాభై, ఎనభై, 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 ఏడు యాభై రెండు, డెబ్బై, తొంభై, ఎనిమిది వందలు, పది, ముప్పై, నలభై, యాభై, ఎనిమిది, యాభై, అరవై, డెబ్బై, ఎనిమిది, డెబ్బై ఎనిమిది, డెబ్బై ఎనిమిది, డెబ్బై
ఎనిమిది డెబ్బై,
యాభై డెబ్బై తొంభై, తొమ్మిది నూరు, తొమ్మిది.
తొమ్మిది నూరులు. ఈరోజు చూడండి మండీలో ఖాళీ కాయలు అర్ధానికి అర్ధం తగ్గిపోయినాయి. చూడండి, ఎక్కడా కానీ లేవు. అందుకే ఈరోజు ధరలు బాగా పెరిగినాయి.